ఫిబ్రవరి 9వ తారీఖు శుక్రవారం రోజున మనకు mouni అమావాస్య రానుంది. ఈ mouni అమావాస్య అన్ని అమావాస్యల కన్నా చాలా శక్తివంతమైనటువంటిది. ఈ mouni amavasyaroju పితృదేవతలను పూజిస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఈ అమావాస్య రోజు పితృదేవతలను పూజిస్తే ఎక్కువ ఫలితం ఎందుకు వస్తుంది అంటే, సహజంగా పితృదేవతలకి ప్రతి అమావాస్య అన్నా చాలా ఇష్టం. ప్రతి అమావాస్య రోజున కూడా పితృదేవతలను పూజించాలి. కానీ ప్రత్యేకించి mouni అమావాస్య లేదా దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. బహుళ మాసంలో శుద్ధ పక్షంలో వస్తుంది. ఈ అమావాస్య రోజు పితృదేవతలను పూజిస్తే 21 తరాల వరకు మీ పితృదేవతలు ఒక స్వర్గలోకంలో ఉంటారు. కాబట్టి పితృదేవతలు వారు 21 సంవత్సరాల వరకు అంటే ఆనందంగా జీవించగలుగుతారు. నరకలోకంలో ఉన్నవారు కూడా స్వర్గలోకానికి వెళ్ళగలుగుతారు. అందుకే వారు సంతోషించి మీకు ఎలాంటి దోషాలు లేకుండా చూస్తారు. కాబట్టి పితృలను అంటే పితృదేవతలను ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య రోజు పూజించాలి. వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి ఏదైనా మూగ జీవులకు వెయ్యాలి, కాకులు, కుక్కలు వంటి వాటికి. అదేవిధంగా పితృదేవతలకు ఈరోజు తర్పణాలు అర్పించాలి. అంటే ఈ పితృ అమావాస్య, పితృ అమావాస్య కూడా అని చెప్పుకోవచ్చు. mouni అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. కానీ ఈ అమావాస్యను పితృ అమావాస్య అని కూడా చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య రోజున పితృదేవతలకి తర్పణాన్ని దక్షిణం వైపు ఉండి నీరుని సమర్పించాలి. దక్షిణ దిక్కున దీపాన్ని వెలిగించాలి. ఇవి వారి యొక్క శాంతికి కారణం అవుతాయి. వారికి మీపై ఉన్న ఆగ్రహం కూడా తొలగిపోతుంది. చాలామందికి పితృదోషాలు ఉంటూ ఉంటాయి. ఆ పితృదోషాలు తొలగించుకోవడానికి ఖచ్చితంగా ఈ యొక్క చొల్లంగి అమావాస్య అనేది బాగా ఉపయోగపడుతుంది. అలానే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఇంటి సింహ ద్వారానికి ఇది కడితే చాలు, మీ intloki వచ్చే ధనాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. dabbu అనేది దూసుకు వస్తుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అందులోనూ ఈ యొక్క అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. కాబట్టి ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి శుక్రవారం రోజు intloki వస్తుంది అని లేదా intloki రావాలి అని ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూనే ఉంటాము. అదేవిధంగా లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ intloki వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే చొల్లంగి అమావాస్య శుక్రవారం రోజు ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఇక శుక్రవారం చొల్లంగి అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
సహజంగా అమావాస్యలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజుల్లో అమ్మవారు రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తారు అని మనం వింటూనే ఉంటాం కదా. పండితులు పురాణాలు కూడా అదే వివరిస్తున్నాయి. కాబట్టి చొల్లంగి అమావాస్య రోజు రాత్రి సమయాలలో అమ్మవారు భూలోక సంచారణ చేసే సమయంలో మన intloki కూడా వచ్చి అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే గనక ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి ఇది కట్టాలి. సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. సింహద్వారం నుండే మంచైనా చెడైనా లోపటికి వస్తుంది. అందుకే సింహద్వారానికి ఉన్న గడపను అందరం కూడా అందంగా అలంకరిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి. అలాంటిది ఈ శుక్రవారం రోజు అలానే చొల్లంగి అమావాస్య రోజు లక్ష్మీదేవి intloki రావాలి అని సింహద్వారానికి ఇది కట్టాలి. సహజంగా ఎవ్వరమైనా సరే ఇల్లుని నిర్మించిన సమయంలో, గృహ ప్రవేశం చేసే సమయంలో ఖచ్చితంగా ఇంటి సింహద్వారానికి మనం గుమ్మడికాయను కడుతూ ఉంటాము. లేదా జీడి గింజలు, నిమ్మకాయ, అలానే మేకు వంటి ఇనుప వస్తువులను, అలానే నిమ్మకాయ, జీడి గింజలు, అలానే మిరపకాయలను కూడా ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. ఇవి కట్టడం వల్ల జ్యేష్ఠాదేవి intloki రాదు. అలానే గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అదేవిధంగా ఇంటికి ఎలాంటి నరదృష్టి కూడా తగలదు. ఇంట్లో ఏదైనా చెడు శక్తులు ఉన్నా కూడా తొలగిపోతాయి. intloki ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించవు. అలానే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత కూడా బయటికి వెళ్ళిపోతుంది. శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే అందులో మేకుని ఎందుకు ఉపయోగిస్తాము అంటే, మేకు అనే కాదు, ఇనుప వస్తువులు ఏవైనా సరే వాటిని ఉపయోగించడం వల్ల శనీశ్వరుడు శాంతిస్తాడు. శనీశ్వరునికి ఇనుప వస్తువులు అంటే చాలా ఇష్టం. కాబట్టి శనీశ్వరుడు శాంతించడానికి ఇనుప వస్తువులను ఉపయోగిస్తూ ఉంటాము. ఇక మనం ఈ అమావాస్య రోజున సింహద్వారానికి ఇవి కట్టడం వల్ల మన intloki ఎలాంటి చెడు శక్తులు కూడా రావు. అయితే ఈ అమావాస్య రోజున ఇంతకీ సింహద్వారానికి ఏది కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మనం సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకోబోయే ముందు అమావాస్య రోజు ఏ ఏ పరిహారాలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. అయితే అమావాస్య రోజున గనక ఉత్తర దిక్కున ఉప్పు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి intloki వస్తుంది. ఉత్తర దిక్కు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి దిక్కు. కాబట్టి లక్ష్మీదేవి intloki రావాలి అంటే ఉత్తరం దిక్కున దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం ఏ సమయంలో వెలిగించాలి అంటే సాయంత్రం 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా వెలిగించవచ్చు. అలానే అమావాస్య రోజుల్లో సాయంకాలం సంధ్యా సమయంలో సింహద్వారానికి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించాలి. గడపను కడిగి ముగ్గులు పెట్టి గడపపై అక్షంతలు పూలను పెట్టాలి. అదేవిధంగా మనం తప్పకుండా ఏం చేయాలి అంటే అమావాస్య రోజు ఇంటి యొక్క సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేయాలి. అలానే ద్వారాన్ని కూడా శుభ్రం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం కాబట్టి ఏ ఇల్లు అయితే అతి పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా మీరు మీ యొక్క సింహద్వారానికి శుభ్రం చేయాలి. అలా శుభ్రం చేశాక మాత్రమే ఈ మూటను కట్టాలి. ఆ తర్వాత మనం ఈ శుక్రవారం రోజు అమావాస్య రోజున ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచేవారు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పూర్తిగా మీపై ఉండాలి అంటే గనక మీరు ఈ శుక్రవారం అమావాస్య రోజున దీపం వెలిగించే సమయంలో ఖచ్చితంగా కొద్దిగా పచ్చకర్పూరాన్ని వెయ్యండి దీపంలో. అలానే దీపం వెలిగించడమే కాదు, పచ్చకర్పూరంతో అమావాస్య శుక్రవారం రోజు అమ్మవారికి హారతిని కూడా ఇవ్వండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం 100% కలిగి తీరుతుంది. ఇక సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. సింహద్వారానికి ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. శుక్రవారం రోజు అలానే మనకు ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు శుక్రవారం. ఆ రోజున ఈ చొల్లంగి అమావాస్య రావడం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ విశేషమైనటువంటి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. దానితో పాటు పితృదేవతలను కొలుచుకోవటం మర్చిపోవద్దు. ఇక అదేవిధంగా ఎర్రని వస్త్రంలో ఒక కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయ అనేది నిలువుగా ఉండాలి, పీచు తీసినదై ఉండాలి. అంటే పీచు తీయకుండా పెట్టాలా అనే సందేహం మీకు కలగవచ్చు కదా. అయితే పీచు తీసిందే ఉండాలి. పీచు తీసిన కొబ్బరికాయను నిలువుగా పెట్టి అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వెయ్యండి. అందులోనే ఒక మేకు, ఒక రూపాయికాయను, చిటికెడు పసుపు, కుంకుమ, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. కాబట్టి వీటిని వేసి ఆ యొక్క ఎర్రని వస్త్రాన్ని మూటలాగా kattandi. అలా కట్టాక ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి kattandi. ఇలా కడితే గనుక మీ intloki లక్ష్మీదేవి 100% వస్తుంది. ఈ యొక్క మూటను మీరు అమావాస్య రోజు మాత్రమే kattandi. సమయం అంటూ ఏదీ లేదు. ఉదయం నుండి రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా కట్టవచ్చు. ఎందుకంటే అమావాస్య గడియల్లో మాత్రమే ఈ మూటను కట్టాలి. కాబట్టి శుక్రవారం ఈ మూటను ఖచ్చితంగా kattandi. లక్ష్మీదేవి మీ intloki వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.